నమస్తే, welcome to V S ninety nine news. Cyberabad commissionerate పరిధి మేడ్చల్ జోన్లో ఉన్న భరోసా కేంద్రంలో బాధితుల కోసం వీడియో రికార్డింగ్ సేవలను మేడ్చల్ డీసీపీ ఎన్ కోటిరెడ్డి మరియు సైబరాబాద్ ఉమెన్ సేఫ్టీ వింగ్ DCP సృజనతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ భరోసా సెంటర్లో మహిళల కోసం ఫోక్సో చట్టం, మైనర్ బాలికల కోసం ప్రత్యేక కేంద్రం ఏర్పాటు చేశామని, బాధితులు తమ వాంగ్మూలాన్ని స్వేచ్ఛగా చెప్పుకునేందుకు ఈ సేవలను ప్రారంభించామన్నారు. ఫోక్సో బాధితులకు భరోసా అండగా నిలుస్తుందని, ఫోక్సో బాధితులకు లీగల్ అసిస్టెంట్ అందిస్తూ కోర్టుకు నేరుగా వెళ్లకుండా వర్చువల్ గా బాధితులు తమ వాంగ్మూలాన్ని ఇచ్చేలా ప్రభుత్వ ఆదేశాల మేరకు భరోసా బాధితులకు అండగా నిలుస్తుందని తెలిపారు. కార్యక్రమంలో మేడ్చల్ డీసీపీ, బాలానగర్ డీసీపీలతో పాటు మేడ్చల్ జోన్ ఏసీపీలు శ్రీనివాస్ రెడ్డి, పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు, మేడ్చల్ డీఐ సుధీర్, మేడ్చల్ ఎస్ఐలు అనిత, మన్మద్, అశోక్లు పాల్గొన్నారు.
ఇటు వస్తుందా?
చప్పట్లు కొట్టాలి. పెట్టించి చాలా రోజులు అయింది సార్, కానీ మనమే ఫస్ట్ పెట్టించినాం. యాక్చువల్లీ స్టేట్ ఇదే.
ఇది కూడా ఇది కూడా చేయాలా? ఇది ఇది చేసి
టైప్ చేసుకున్నాక, కన్ఫర్మ్ చేసుకున్నాక నెక్స్ట్ ఎవిడెన్స్ స్టార్ట్ అవుతుంది. ఆఫ్టర్ that evidence ఒకవేళ క్లోజ్ అయితే క్రాస్ కూడా అందులోనే వీడియో కాన్ఫరెన్స్ చేస్తాం. సార్, విక్టిమ్ తరపు నుంచి నేను ఇక్కడ ఉంటాను.
అంటే మీరు విక్టిమ్ సపోర్టింగ్ కానీ క్రాస్లో డిఫెన్స్కి కౌంటర్ వచ్చి పీపీఏ కదా?
Victim P P sir, through video conference ద్వారా తను క్వశ్చన్స్ ఇస్తారు సార్.
అంతే అంతే.
విక్టిమ్ ఇక్కడ నుంచి చెప్తారు తో కాంటాక్ట్ అయ్యి, పీపీ గారితో కాంటాక్ట్ అయ్యి వేసండి.
ఓకే.
ఎగ్జాంపుల్ మనం ఇది మొత్తం చేస్తే సార్, మనం కూడా చేసేయచ్చు. ఇంకా జడ్జి గారే ఈ పొజిషన్లో కనిపిస్తారు. మనం ఇక్కడ కూర్చొని
సో బేసిక్గా నీకు వీసీ ఫెసిలిటీ హ్యాండిల్ చేయడం కూడా రావాలి.
వచ్చేస్తుంది, వచ్చి మేడం.
అదే.
మళ్ళీ రూమ్ కానీ ఇప్పుడు కోర్స్ కానీ.
ఈరోజు భరోసా సెంటర్లో వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ ఇనాగరేట్ చేయాలి చేశారు డీసీపీ మేడ్చల్ సార్, ఇంకా డీసీపీ బాలానగర్ సార్ కూడా. సో భరోసా సెంటర్ ఇక్కడ two thousand twenty two March eighth రోజు స్టార్ట్ చేశాము. ఇది యాక్చువల్లీ ఎక్స్క్లూజివ్లీ విమెన్ రేప్ ఇంకా పోక్సో కేసెస్. సో ఒక విక్టిమ్ రేప్ జరిగినప్పుడు కానీ ఇంకా పోక్సో కేసెస్ అయినప్పుడు కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడే విక్టిమ్ తీసుకొచ్చి విక్టిమ్ స్టేట్మెంట్ రికార్డింగ్ నుంచి మెడికల్ మెడికల్ ఇంకా కంప్లీట్ విక్టిమ్కి కౌన్సిలింగ్ ఇవ్వటం, సైకలాజికల్ కండిషన్ బట్టి వాళ్ళని ఎలా మోల్డ్ చేయటం, సో మొత్తం చూసుకుంటారు. ఈవెన్ కేసు ట్రయల్కి వచ్చినాక కూడా మా వాళ్ళ భరోసా సెంటర్లో ఉన్న కౌన్సిలర్స్ వీళ్ళందరూ ఫాలో అప్ చేసి కేసు ఖచ్చితంగా కన్విక్షన్ చూస్తారు. సో it's like హోలిస్టిక్గా విక్టిమ్ వెల్బీయింగ్ చూసుకుంటారు. వాళ్ళకి కంపన్సేషన్ ఇవ్వటం అవన్నీ కూడా చూసుకుంటారు ఇక్కడ. So Reese so two thousand twenty two ఇది ఇనాగ్రేట్ ఇనాగ్రేషన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు almost two hundred and eighty one cases handle చేశారు భరోసా సెంటర్ వాళ్ళు. దాంట్లో one ninety four POCSO cases, fifty nine rape cases, ఇంకా మిగతా కేసెస్ ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. So main statement recording, medical, ఇంకా కౌన్సిలింగ్ ఇవి చూసుకుంటారు. ఇంకా one sixty four statement magistrate ముందు అయ్యేది కూడా చూసుకుంటారు. సో మొత్తం విక్టిమ్ యొక్క బాగోగులు చూసుకుంటారు. Thank you.
Cyberabad commissionerate పరిధిలో ఉన్నటువంటి మేడ్చల్ జోన్లో ఉన్న భరోసా సెంటర్లో వీడియో రికార్డింగ్ ఫె- ఫెసిలిటీ కల్పించడం జరిగింది. పోక్సో బాధితులు ఎవరైతే ఉంటారో విక్టిమ్స్, వాళ్ళకి లీగల్ అసిస్టెన్స్ ఇస్తూ వాళ్ళ యొక్క కోర్టులో ట్రయల్స్ జరిగేటప్పుడు కానీ, కోర్టులో ఎవిడెన్స్ ఇచ్చేటప్పుడు కానీ విక్టిమ్స్ అక్కడికి పోకుండా ఉండటానికి, వాళ్ళకి ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళని ఎక్స్పోజ్ కాకుండా చూడటం కోసము మెడికల్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఈ కోర్టు ఎవిడెన్స్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ భరోసా సెంటర్లో జరిగే విధంగా ఇక్కడ మనకి డీజీపీ ఆఫీస్ నుంచి, గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ అన్నీ కూడా ఆ ఫెసిలిటీస్ కల్పిస్తూ ఈరోజు ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ భరోసా కేంద్రం అనేది బాలానగర్ జోను అండ్ మేడ్చల్ జోన్కి సంబంధించి ఉంటుంది. ఈ ప్రాంతంలో వచ్చేటువంటి కేసులన్నీ కూడా ఇక్కడికి టేకప్ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ఆ, బాలానగర్ డీసీపీ గారు, ఉమెన్ సేఫ్టీ డీసీపీ గారు కూడా హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించిన తదుపరి వివరాలను కూడా ఉమెన్ సేఫ్టీ డీసీపీ గారు తెలియజేస్తారు.